అందరికీ నమస్తే అండి. బహుశా జగన్మోహన్ రెడ్డి గారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భయం ఉండకపోవచ్చు, తెలుగుదేశం పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులకు భయం ఉండకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాల పేర్లతో సోషల్ మీడియాలో అతన్ని దారుణంగా కామెంట్ చేయొచ్చు కాక, ట్రోల్ చేయొచ్చు కాక, కానీ రాజకీయాల్లో ఒక రేంజ్కి, ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళు, నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, ఎక్కడో దగ్గర తెగే వరకు లాక్కోరు, శత్రువులను పెంచుకోరు అని. సో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు అదే స్పష్టంగా కనిపిస్తుంది. నేను ఇంతకుముందు కూడా ఇప్పుడు వరకు చాలా వీడియోస్లో చేశా, ఏదో కింది స్థాయి వాళ్ళు కొట్టుకుంటారు తప్ప పై స్థాయిలో వాళ్ళు వాళ్ళు ఒకటే, ఏదో ఒక దశలో కాంప్రమైజ్ అవుతారు, ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అవుతారు అని. సో ఇప్పుడు చాలా సందర్భాల్లో నేను ఉదాహరణలు కూడా చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అయితే ఒకవేళ భవిష్యత్తులో వైసీపీ అధికారంలోకి వస్తే పరిస్థితులు ఎలా ఉండబోతాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో ఈ పది నెలల్లో చాలా సందర్భాల్లో చెప్పారు. ఓపెన్గా, చాలా ధాటిగా, చాలా ఘాటుగా, పచ్చిగా ఆయన వార్నింగ్ ఇస్తున్నారు. పోలీసులను ముందు పెడుతున్నారు, పోలీసులకు వార్నింగ్ ఇచ్చినట్టు ఇస్తున్నారు. పనిలో పనిగా ఆ వార్నింగ్ అవతల నాయకులకు కూడా తగులుతోంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు వదులుతున్నంత మాటలు దాటి అంత వేగంగా, అంత ధాటిగా, అంత ఘాటుగా, అంత మాసివ్ కౌంటర్లు మంత్రులు ఎందుకు రివర్స్లో ఇవ్వలేకపోతున్నారు? పాపం చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా, ప్రతి రో ప్రతి క్యాబినెట్ మీటింగ్లో, ఏదో నెలకు రెండు సార్లు మూడు సార్లు క్యాబినెట్ భేటీ జరుగుతాయి కదా, ప్రతి మీటింగ్లో కూడా చంద్రబాబు గారు చెప్తూనే ఉన్నారు, వైసీపీ కుట్రలు చేస్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు జగన్ కుట్రలు చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, మీరు కౌంటర్లు ఇవ్వండి, మీరు స్పందించండి, మీరు మాట్లాడండి, మీరు ముందుగానే అలర్ట్ చేయండి, అలర్ట్ అవ్వండి, అప్రమత్తంగా ఉండండి, ఎప్పుడు అప్పుడు రివర్స్ ఇవ్వండి, రివర్స్ అవ్వండి, మాట్లాడండి అని చెప్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక్కరూ కూడా ఏదో నామకే వాస్తే అనేటట్టే ఉన్నారు తప్ప నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ కూడా టార్గెట్ చేయట్లేదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఏ సీనియర్ మంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యవహారాలను ఎవరూ మీడియాతో మాట్లాడట్లేదు. ఏదో గడ్డిపోసతో కొట్టినట్టు, తల వెంట్రుకతో కొట్టినట్టు, తమలపాకుతో కొట్టినట్టు కొడుతున్నారే తప్ప, అరే మనం మంత్రులుగా ఉన్నాము, అధికారంలో ఉన్నాము కాబట్టి అతను చేసిన తప్పులన్నీ కూడా మనం చెప్పాలి, ధాటిగా మాట్లాడాలి అని ఒక్క హోంమంత్రి అనితా గారు తప్ప, హోంమంత్రి అనిత గారు గతంలో ఆమె ఎలా మాట్లాడారో ఇప్పుడు ఆమె అలాగే మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, వైసీపీ విషయంలో. ఆమె తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు అడపాదడప అప్పుడప్పుడు ఈయన కొల్లు రవీంద్ర గారు ఇంకెవరో మాట్లాడుతుంటారు తప్ప ఇంకెవరు. అచ్చెన్నాయుడు గారండి గతంలో ఆయన ఎంత ఇబ్బందులు పడ్డాడు. సో ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చాక మంత్రిగా ఉంటూ ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సరైన కౌంటర్ ఇచ్చారా? ఏదో ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో ఏమైనా మాట్లాడారా? లేదు. ధూళిపాల నరేంద్ర గారు అంత సీనియర్ ఎమ్మెల్యే కదా, ఆయన ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమైనా మాట్లాడారా ఈ పది నెలల వ్యవధిలో? ఆయన మాట్లాడలే. ఎందుకంటే ఆయనకు దెబ్బలు తగిలాయి. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆయన మంత్రి పదవి ఆశించారు, మంత్రి పదవి రాలేదు సరి కదా, ఆయనకి ఒక క్యాంటీన్ బిజినెస్ ఏదో ఉండేది, అది కూడా ఆయనకి చేయనివ్వల, పార్టీ పెద్దలు ఎవరో లాక్కున్నారు.
సో ఆయన కొంత దెబ్బతిన్నారు. నిజానికి ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఆయన అధికారంలో ఉన్నప్పటికీ, అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆయన దెబ్బతిన్నారు ఒక రకంగా. ఆయన మాట్లాడట్లా. యరపతినేని శ్రీనివాస్ గారు ఆయన మాట్లాడట్లా. నిజానికి మాట్లాడాలి అంటే యరపతినేని లాంటి వాళ్ళు, లేదంటే ధూళిపాళ్ల లాంటి వాళ్ళు, చింతమనేని లాంటి వాళ్ళు, బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు మాట్లాడచ్చు, చాలా ధాటిగా ఘాటుగా మాట్లాడగలరు. కానీ సైలెంట్గానే ఉంటున్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు తప్ప ఎందుకో మరి అంటే భయం, మేబీ ఫ్యూచర్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వీళ్ళని ఉండనివ్వడనే భయం కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తెగిస్తాడు రాజకీయాల్లో, ఏది చెప్తే చేసే టైపు, గట్స్తో వెళ్ళే టైపు, రాజీ పడ్డాయన తెగే వరకు లాగుతాడు. అందుకే ఆయన అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్రని అరెస్ట్ చేశారు, చంద్రబాబుని అరెస్ట్ చేసి ధూళిపాలను అరెస్ట్ చేసి ఇలా చాలామందిని అరెస్ట్ చేశాడు. కానీ కూటమి అధికారంలోకి వచ్చాక చాలా కొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలా అలా ముక్కుతూ మూలుగుతూ కొన్ని కొన్ని విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అయిపోతున్నారు అనమాట. ఏదో వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారంటే రీజన్ ఏంటంటే అది లోకేష్ గారిని పర్సనల్గా అతను అన్నాడు కాబట్టి. అతను కూడా ఒక్క మాట అనకపోతే మేబీ అతను కూడా ఏం చేసేవాళ్ళు కాదేమో. సరే, ఇప్పుడు లోకేష్ గారి కంటే తప్పదు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయలేదు, ఎందుకంటే ఆ పార్టీ ఆయనదే కాబట్టి ఆయనకు తప్పదు. ఆయన్ను చంద్రబాబు గారినో పవన్ కళ్యాణ్ గారినో పక్కన పెట్టేద్దాం, వీళ్ళు పార్టీ అధినేతలు కాబట్టి, ఆ పార్టీల భావజాలం అలా ఉంది కాబట్టి వీళ్ళు ముగ్గురు తప్ప ఇంకెవరైనా సరే నారాయణ గారు ఎప్పుడైనా విమర్శిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి? ఏదో నామకే వాస్తు ఒక మాట అనాలి కాబట్టి అంటున్నారు, అమరావతిని నాశనం చేశాడు అది ఇది అంటున్నారు తప్ప నిజంగా నారాయణ గారు ఏమీ ధాటిగా వెళ్ళట్లే. ఎందుకంటే రేపు పొద్దున్న మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ చేసుకోవాలి. నారాయణ గారికి పాలిటిక్స్ కంటే బిజినెస్ మెయిన్. ఆయన గట్టిగా నారాయణ కాలేజీలో కాన్సన్ట్రేట్ చేస్తే సంవత్సరానికి కోట్లు కోట్లు వెనకేయచ్చు. సో ఆయనకేముంది పాలిటిక్స్, ఒక ఎంజాయ్, ఒక పార్ట్ టైం. సో ఆయన కూడా పెద్దగా చేయట్లేదు. అలాగే అప్పుడప్పుడు సత్యకుమార్ యాదవ్ గారు కొంచెం పర్వాలా, గట్టిగానే తగులుకుంటున్నారు. అనిత గారు ప్లస్ సత్యకుమార్ యాదవ్ గారు పర్వాలేదు. అలాగే ఆనం నా రామనారాయణ రెడ్డి గారు ఆయన కూడా సైలెంట్గానే ఉంటున్నాడు, పెద్దగా ఆయన జోలికి వెళ్ళట్లా. ఫరూక్ గారు నిజానికి మహమ్మద్ ఫరూక్ గారు ఆయన నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేయాలంటే చేయొచ్చు, ఆయన కూడా పెద్దగా ఈ ప్రెస్ మీట్ పెట్టి స్పందించిన దాఖలాలు ఏమీ లేవు. అలాగే సంజయ్ రాణి గారు ఆయన కూడా లేదు, పయ్యావుల కేశవ్ గారు ఆయన కూడా లేదు. అలాగే అనగాని సత్యప్రసాద్, కొల్లు కొల్లు రవి ఈయన ఎవరు కొలుసు పార్థసారథి గారు ఈయన కూడా, బాలవీరాంజనేయ స్వామి గారు కానీ, గొట్టిపాటిరావు గారు కానీ, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, ఇలా మనం మంత్రులందరినీ చూసుకుంటే వీళ్ళందరూ కూడా ఏదో నామకే వాస్తే అన్నట్టు మాట్లాడుతున్నారు తప్ప, అంటే పాలసీ డెసిషన్స్ మీద విమర్శిస్తున్నారే తప్ప వైసీపీని రాజకీయంగా వారిని కార్నర్ చేసేలా, వైసీపీని ఇరుకుని పెట్టేలా, జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేసేలాగైతే మాత్రం వెళ్ళట్లేదు. బహుశా ఫ్యూచర్లో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే మనం రాష్ట్రంలో రాజకీయం చేయాలి కదా, మనకెందుకు ఈ రిస్కు అని అనుకుంటున్నారేమో. సో ఇట్లా చాలామంది ఉన్నారనమాట. సో అందుకు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు మేబీ ఇలా మాట్లాడుతూ పదవులు అనుభవించవచ్చు, కానీ క్యాడర్ గమనిస్తారు.
ఫస్ట్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు నెలల తర్వాత అర్థమైపోయింది ఇంకా రాష్ట్రంలో వైసీపీ అన్ఫిట్ పరిపాలించడానికని, జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేస్తున్నారని అర్థమైపోయింది. అప్పటి నుంచి టీడీపీ సోషల్ మీడియా యాక్టివ్ అయింది. నాయకులు సైలెంట్గానే ఉన్నారు, ఎమ్మెల్యే స్థాయి మాజీ అప్పటి వరకు ఉన్న నాయకులు సైలెంట్గా ఉన్నారు, కానీ టీడీపీ సోషల్ మీడియా యాక్టివ్ అయింది. అలా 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 ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి social media, T D P social media విజృంభించింది. తెలుగుదేశం పార్టీలో నాయకులు కూడా రోడ్ల మీదకి రావడం, ఫైట్ చేయడం మొదలుపెట్టారు. ఎంత పోరాడి కసిగా ప్రాణం ప్రాణం పణంగా పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి కేసులు ఎదుర్కొని అన్ని రకాల పోరాటాలు చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఇరవై నుంచి నెల రోజులు అనుకుంటా కాస్త హవా సాగింది. కానీ ఆ తర్వాత చల్లబడిపోయారు, అర్థమైపోయింది ఏమీ లేదు, ప్రభుత్వం మీద అంచనాలు ఏమీ వీళ్ళు అందుకోవట్లేదు, వీళ్ళు ఎక్కడో దగ్గర దెబ్బతినేస్తారు, రేపో మాపో ఒక సంక్షోభం రాబోతోంది. అంటే మనం ఇప్పుడు చెప్పలేములే కానీ మే నెలలో కావచ్చు, ఆగస్టులో కావచ్చు, ఒక పెద్ద సంక్షోభం రాబోతోంది. అది రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పే సంక్షోభం కాబోతోంది. సో అప్పుడు ఇంకా రిస్క్లో పడతారు వీళ్ళు. అందుకని ఎవరు దాని జోలికి వెళ్ళట్లా. సరే, అదేంటనేది నేను టైం వచ్చినప్పుడు చెప్తాను. సో ఇట్లా మనం అబ్జర్వ్ అర్థం చేసుకుంటే రాష్ట్ర రాజకీయాలు మాత్రం ఎందుకో కాస్త అంటే ఈ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు మాత్రం సైలెంట్ అయిపోయారు. Not only ministers, ఎమ్మెల్యేలుగా ఉన్న కొంతమంది సీనియర్లు కూడా ఎందుకులే మనకి రిస్క్ అనేటట్టు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నిజంగా వాళ్ళు సబ్జెక్ట్ పరంగా మీడియాతో కానీ ఎక్కడైనా మాట్లాడగలరు, వాళ్ళ సబ్జెక్ట్తో జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని ఇరుకును పెట్టగలరు. కానీ వాళ్ళ పని చేయట్లే, వ్యక్తిగతంగా వెళ్ళట్లేదు, విషయంతో కూడా వెళ్ళట్లేదు. భవిష్యత్తులో ఎందుకులే ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అని బహుశా. పైగా అవకాశం ఉంటే వైసీపీ వాళ్ళతో కలిపి బిజినెస్ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళతో కలిపి తిరుగుతున్నారు. Thank you.